దేశవ్యాప్తంగా సిఐటియు చేపట్టిన డిమాండ్స్ డే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా విజయవంతమైంది. డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కార్మికులతో కలిసి ధర్నా చేపట్టింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని, పార్లమెంటులో ఆమోదించుకున్న 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, బొగ్గు బ్లాక్ల వేలాన్ని నిలిపివేయాలని, కనీస వేతనం 26,000, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వారిని పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా సిఐటియు నేతలు డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు డిమాండ్స్ డే నిర్వహిస్తూ ఉన్నాం. కరీంనగర్ జిల్లాలో అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా ధర్నా కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే 28 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఆ లేబర్ కోడ్లో భాగంగానే జూలై 1 నుంచి కూడా అనేక కొత్త చట్టాలు కూడా వస్తూ ఉన్నాయి. కార్మికులకు నష్టం చేసే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే కార్మికులకు సంబంధించి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అట్లాగే ఆశా, అంగన్వాడీ, మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అట్లాగే పనికి గ్యారంటీ ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం.